జిల్లాలో మహిళా ఉద్యోగుల పనితీరు ఆదర్శనీయమని మహిళా దినోత్సవ శుభాకాంక్షలను మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ రమేష్ పేర్కొన్నారు. బుధవారం జిల్లా సంక్షేమ అధికారి బ్రహ్మాజీ అధ్యక్షతన నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమానికి జిల్లా అదనపు S P Mahender, D R O Padmasri, deputy D and H O Vijaya Nirmala, T N G O అధ్యక్షులు నరేందర్, ఎస్సీ అభివృద్ధి అధికారి విజయలక్ష్మి, జిల్లా సహకారాధికారి కరుణ, మెప్మా పీడీ ఇందిర, ఇమ్యునైజేషన్ అధికారి మాధురి, డిఎంఅండ్హెచ్ఓ ఆర్టీసీ సుధా సంబంధిత అధికారులతో కలిసి అదనపు కలెక్టర్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఏటా ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నట్లు, అనివార్య కారణాల వల్ల కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరిగిందని చెప్పారు. మహిళలు ఆర్థిక పెట్టుబడితో పాటు విద్య, ఉన్నత విద్య, ఆరోగ్యపరంగా పెట్టుబడులు పెట్టి సమగ్ర అభివృద్ధి చెందాలన్నారు. జిల్లా మహిళా అధికారుల సహాయ సహకారాలతో అభివృద్ధి పథంలో వెళ్తుందన్నారు. బాలికలను తల్లిదండ్రులు క్రమశిక్షణతో పెంచాలని, బాలికలను ఉమ్మడి కుటుంబాల మానవతా విలువలు నేర్పించాలని, విద్యార్థి దశ నుంచి కంటికి రెప్పలా కా తల్లిదండ్రులను కాపాడుకోవాలని, బాలికలు కానీ మహిళా ఉద్యోగులు కానీ రాత్రి ప్రయాణం చేసేటప్పుడు ఆత్మరక్షణకు భద్రతకై పోలీసు వారి సాయం తీసుకోవాలని, మహిళలు బాలికలు ఆత్మరక్షణ ప్రమాదకరమైన పరిస్థితిని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ఆత్మ విశ్వాసం కంటే శక్తివంతమైన ఆయుధం మరొకటి లేదని అన్నారు.
మన అదనపు కలెక్టర్ శ్రీ జి రమేష్ గారికి, డిఎఫ్ఓ మేడంకు, మన టీఎన్జిఓ ప్రెసిడెంట్ నరేందర్ గారికి మరియు డిపో మేనేజర్ సుధా గారికి, డిసిఓ కరుణ మేడం గారికి మరియు డిఆర్కు, భరోసా సెంటర్ వారికి అందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా స్త్రీలను పూజించే పూజించి గౌరవించే శక్తి మన సాంప్రదాయము.
ఇంట గెలిచి రచ్చ గెలవాలనే నినాదంతో మహిళలు సహనంతో వ్యవహరిస్తూ కుటుంబాలు బలపడతాయన్నారు.
ఆ రకంగా మనకు ఎప్పుడో ప్రాచీన పంతొమ్మిది ఎనిమిదో సంవత్సరం అమెరికాలో మహిళల హక్కుల గురించి
తద్వారా కుటుంబ సమస్యలు అధిగమించవచ్చని చెప్పారు. మహిళల అభివృద్ధితోనే దేశాభివృద్ధి సాధ్యపడుతుందని కొనియాడారు. సంస్కారం, భావితరాలను అందించడంలో మహిళల పాత్ర ఎంతో కీలకమని, మహిళలతో సృష్టి మనుగడ సాధ్యమవుతుందని, వారిపై వివక్షత లేకుండా అన్ని రంగాల్లో ప్రోత్సహించాలని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ మహేందర్ మాట్లాడుతూ మహిళలను రక్షించడానికి she teams ఎల్లవేళలా పనిచేస్తాయని, ఎటువంటి విపత్కర పరిస్థితుల్లో ఒక వంద నంబర్కు ఫోన్ చేసి వారు రక్షణ పొందొచ్చని తెలిపారు. పోలీసు యంత్రాంగం మహిళలు, బాలికల పట్ల ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తుందని తెలిపారు. పోలీస్ శాఖలో సముచిత స్థానంలో మహిళలు అధికంగా ఉన్నారని, మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలను జిల్లా అదనపు ఎస్పీ మహేందర్ తెలిపారు.
దినోత్సవం నైన్టీన్ ఫోర్టీ నుంచి మనం జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. అలాగే మా పోలీస్ డిపార్ట్మెంట్ విషయానికి వస్తే మొట్టమొదటి మహిళా ఆఫీసర్ కిరణ్ బేడి. కిరణ్ బేడి మహిళా ఆఫీసర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మన రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చాలామంది మహిళలు మా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. అలాగే ఇప్పుడు మా యొక్క సిఐడి చీఫ్ అంటే మనకు డీజీపీ ఎట్లా పెద్ద ఉంటుందో అసలు సిఐడి చీఫ్ మాకు ఉమెన్ సేఫ్టీ సిఐడి చీఫ్ మరియు ఉమెన్ సేఫ్టీ వింగ్, అట్లాగే సైబర్ క్రైమ్ ఇన్ఛార్జ్ శ్రీమతి శిఖా గోయల్ మేడం. అట్లాగే జిల్లా అంటే మన తెలంగాణ రాష్ట్రంలో మహిళా ఐపీఎస్లు ఉన్నత స్థానంలో దాదాపు ముప్పై మంది ఉన్నత స్థానంలో ఉన్నారు. అలాగే మనకు మెదక్ జిల్లా అయిన తర్వాత మనకు మొట్టమొదటి మహిళా ఐపీఎస్లు ఉన్నత స్థానంలో దాదాపు ముప్పై మంది ఆ, ఉన్నత స్థానంలో ఉన్నారు. అలాగే మనకు మెదక్ జిల్లా అయిన తర్వాత మన మొట్టమొదటి మేడం, ఆ తర్వాత రోహిణి ప్రియదర్శిని మేడం. అలాగే మా మన మెదక్ జిల్లా విషయానికి వస్తే దాదాపు నూట యాభై ఏడు మంది మహిళా పోలీస్ అధికారులు, అంటే హోంగార్డ్ ఆఫీసర్స్ నుంచి సిఐ వరకు మన మెదక్ జిల్లాలో ఉన్నారు. అలాగే భరోసా సెంటర్ మనకు ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం మన దగ్గర ఇక్కడ ప్రారంభించబడింది. ముఖ్యంగా పోక్సో కేసెస్ గురించి ఈ యొక్క మన భరోసా సెంటర్ ప్రారంభించింది. అలాగే మనకు ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఇంటర్నల్గా ఇంటర్నల్గా కూడా కమిటీస్ ఉన్నాయి. ఎవరికి ఏ ఆపద వచ్చినా, అట్లాగే మహిళలకు ఎన్నో చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలి. డొమెస్టిక్ వైలెన్స్ అంటే ఇప్పుడు మనకు ఎక్కువగా.
స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం రాకముందే మనకు చదువు అనేది ఇంప్లిమెంట్ చేయించారు మహాత్మా పూలే గారు ఆడబిడ్డలకు. ఈరోజు మనం అన్ని రంగాల్లో ఎదిగి ఎదిగాము. ఇప్పుడు దాంట్లో మనం ఒక్క దాంట్లో చూస్తే కూడా మనం ఓటర్ లిస్ట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ రీచ్ అయ్యాము మహిళలు ఇండియా లెవెల్లో మొత్తం ఆల్ కాన్స్టిట్యున్సీస్లో. కనుక మనకు అన్ని రంగాలు కూడా ముందుకెళ్తున్నాము. బట్ ఏంటంటే దురదృష్టం ప్రకారంగా రోజు మహిళల మీద అగత్యాలు జరుగుతూ ఉంటాయి, పేపర్లో చూస్తుంటాం మనం ఏదో ఒక విధంగా. కానీ దానికి చట్టాలు ఉన్నాయి, చట్టాలు కాపాడతాయి. కనుక మనం కూడా ముఖ్యంగా ఏంటంటే సహనం అనేది ఉండాలి, మిస్అండర్స్టాండింగ్. దయచేసి ఆడపిల్లలు కూడా సహనంగా ఉండాలి, ఉండి దాన్ని కాంప్రమైజ్ చేసుకొని వచ్చే వాళ్ళ లైఫ్ అంతా జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా మనం కూడా పేరెంట్స్గా మన పిల్లలకి మంచి విషయాలు చెప్పాలి, వాళ్ళు ఎలా లైఫ్ లీడ్ చేయాలి వాళ్ళకి అన్నీ మనం కొన్ని మనం నేర్పాలి యాజ్ ఏ పేరెంట్స్ కింద ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరూ ముఖ్యంగా. దాంతోపాటు వాళ్ళు ఏదైనా చెప్పినా ఇమీడియట్గా పేరెంట్స్ ఎదిరించొద్దు. యంగ్ పిల్లలకి వాళ్ళ జనరేషన్ మన జనరేషన్ ఏదైనా కోపాలు ఎక్కువ ఉంటాయి, వాళ్ళు చెప్పింది వినాలి, ఒక ఐదు పది తర్వాత దానికి మళ్ళీ ఆన్సర్ ఇవ్వాలి. కానీ ఇమీడియట్గా రియాక్షన్ అయ్యి మనం దానికి సమాధానం చెప్తే ఏమవుతుంది, ఇంట్లో గొడవలు అయిపోతాయి.